ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, స్టార్ హీరోయిన్ మృతి, కులిన స్థితిలో శవం, విచారణ చేపడుతున్న పోలీసులు, పరుగులు తీసిన సినీ తారలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే త్వరితగతంగా వెళ్ళిపోయే ప్రయత్నమైతే చేద్దాం. ఇటీవల కాలంలో జరుగుతున్న ఆత్మహత్యలు, హత్యలు తీవ్రంగా కలిచివేస్తున్నాయి. ప్రముఖంగా చిత్ర పరిశ్రమలలో ఒకరి వెంట ఒకరు కనుమూయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు జరిగిన ఒక ఘటన తీవ్ర దుఃఖాన్ని మిగిల్చింది. కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కలిచేస్తుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. నటి హుమైర్ అజ్లర్ అలీ మరణ వార్త దేశంలో సంచలనంగా సృష్టిస్తుంది. ఆమె గత ఏడాది మరణించినట్లుగా సమాచారం. ఈమె యొక్క స్వస్థలం ఉత్తరప్రదేశ్లోని లాహోర్. రెండు వేల పదిహేనులో చిత్ర పరిశ్రమలలో ప్రయాణాన్ని ప్రారంభించారు. ఆమె అనేక బుల్లితెర సినిమాలతో పాటుగా ప్రముఖ సినిమాల్లో కూడా నటించడం అయితే జరిగింది. రెండు వేల పదిహేనులో విడుదలైన జలైబీ సినిమా, రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన లవ్ వ్యాక్సిన్ వంటి చిత్రాలకు నటించడం జరిగింది. ఆమె మరణ వార్త పట్ల పోలీసులు విచారణ చేపడుతున్నట్లు సమాచారం. ఆమె గత ఏడాది అక్టోబర్లోనే మరణించినట్లు ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. మృతదేహం సగం కుళ్ళిపోయిందని వార్తలు కూడా వస్తున్నాయి. ఈ విషయం తెలిసిన సినిమా హీరోలు ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రగాఢ సానుభూతి తెలియచేయడానికి పరుగులు తీసినట్లు సమాచారం. ఆమె ఆత్మకు శాంతి.